ఎరికే.
ఏమెరక నీకు?
నాకు ఎరికేనయ్యా.
ఎవరురా బయలేసింది?
ఎవరు వేసిరా అంటే అదే ఆ షిప్రెంట్ లంజే,
ఏ సిప్రెంట్కి లంచరా?
ఆ బాయిలేసిందాన్ని.
మరి సిప్రెంట్కి లంచ అంటే నా పెళ్ళే ఉన్నది నీలమ్మ. సిప్రెంట్కలు ఎవరురా?
నాకు ఎరికేనయ్యా.
ఎవరు వాళ్ళు?
అదే ఆ పయ్యమొక్క లంజే, బాయిలేసిన లంజని అంటానా.
ఏ పయముఖం లంజే? పయముఖం అంటే నా భార్య నీలమ్మ. సిప్రెంట్కలు అంటే అదే పయముఖం అంటే ఎవరురా?
అదేనయ్యా బాయిలేసిన లంజే, అదే సీసకమ్మర్ లంజే,
ఏ సీసు కమ్మలిదిరా?
అదే బాయిలేసిందని అంటానా.
ఇంకా నయ్యం పటేల్ అని ఆవిడ కాపాడుతాడు. నీ పెళ్ళి వేసిందంటే నేను ఏం చేస్తా?
అంతే.
కానీ బిడ్డ నచ్చే తీయకు బిడ్డ, నువ్వు ఈ బర్రె కాడు ఉండు, నువ్వు నాతో
నేను
నేను అత్తపా నీకెందుకయ్యా, నీ సాత కాకుండా నాకు ఎప్పుడు నాకు అప్ప ఎప్పుడు నేను దంచుతా లంజని ఎక్కి కొడతా.
ఏ రంజన్ రా?
అదే బాయిలేసి లంజను లంజ రానుక మడితే పానక వెళ్ళాలి.
ఎవలకురా?
అదే బాయిలేసిన దానికే.
అయ్యా నీ పిల్లని ఎక్కువ కొడతాను, నేను ఏం చేస్తా? బిడ్డ తీయను రా అని మరి ఆ దంపని తీసుకున్నాడు.
వేటికైనా
అయ్యా లోగిల్లా వేడికైనా
వేడికైనా
ఓ దూరం వెళ్ళినాడా, మా దూరం దాటినాడా, నేను నిమ్మాలెళ్ళినాడా, నిలబడి దాటినా అయ్యా చెల్లెను ఎత్తుకోని ఆ ప్రతి సెలను ఎత్తుకో తన లోయలు పడి రానబచ్చరా కొడక.
అయ్యా అయ్యా
అర గంట సేపు నా సెల్లును ఎత్తుకో, నా సెల్లును ఏడవనీయకు, కనిపించనీయకు, ఆ చోట కూర్చో బిడ్డ.
కానీ అయ్యా నేను చెప్పిందంటే మర్చిపోకు.
ఏంటి అది?
నీకు సాత కాకుండా నాకు అప్ప చెప్పు, లంజను ఎక్కి కొడతా.
ఎవరా? ఏ లంజన్ రా?
బయలేసిందాన్ని
ఆ తీయన అయితే తీయకు, ఆడ కూర్చో.
ఇన్నోట పో
నీలమ్మా
ఓ
ఇదే పిలుపు. ఓ ఏదయ్యరా?
పోయిలా.
నాకు ఆడుకున్నంత ఆట పాడుకున్నా నాకేమున్నది ఇక నేనే దొరుకుతాను.
ఇక నేనే దొరుకుతాను. ఇక అందరు వచ్చి ఇక నాకే పెడతారు, దండం పెడతారు నీకే.
అందరు వచ్చి నాకే పెట్టు గుంజిగా అదే దండం పెడతారు, పెడతారు తాను దొరుకుతా.
ఎరా నేను ఎరా
ఓ మా ఆయన నా మోడ వచ్చాడు, నాకు ఏ చిలాటు లేదు. ఇక ఆడుకున్నంత ఆట పాడుకున్నంత పాటు పోరు పోరు అప్పుడే బాయిల వారే తెచ్చిన ఆ పోరు రావచ్చు. నా మొగడొచ్చి ఇంటి ముందు పోతానా అని సోద్యాలు సోద్యాలు నాకు
అని
మాత్రమా
బాల వస్తా ఉన్నమాట.
నాగమణి
దర్వాజా ముందుగా దాటి
నాదిగా.
ఏమండి పోతున్నారండి? నా మోగదు ఖర్జూర పళ్ళ దాటనా.
అదే
అవునండి, గద్దెలు తీస్తానండి.
ఇక దొరసానిగా గిట్ల ఉండాలి. అరే దొరసానంటే ఇంత శృంగారంగా తయారు కావాలి, ఇంత అందంగా ఉండాలి.
నేను
మొగోడు బావి కాడ పోయే సేను కాడ పోయే పుట్టడు కట్టం చేసి ఇంటికి వచ్చాక ఇంట్లో ఆడోళ్ళు ఏం చేయాలి? చూసుకొని ముడుచుకొని ఆ కిలుకొని అవుతే చేతిలో కట్ట ఎక్కువ పోతుంది. ఇక మొగోడు కట్టం చేసి ఇంటికి వచ్చితే ఇట్లా గెగ్గెలా మూతి ఉన్నదనుకో, వాడు ఇంటి ఉంటాడా? పోతాడు, బ్రాండ్ షాప్లో పడతాడు. 9:30 కాడా మోటార్ల కాడా ఆఫ్ అయినాక ఫుల్ అయినాక అయ్యా సొలుకుడు సొలుకుడు వచ్చి మోర్లే పంటాడు. కానీ నీళ్ళు
ఏందండి ఇప్పుడే పోతి ఏందండి? అయ్యో అక్కడ కత్తిరి కాడ కత్తిరి
ఏ అబ్బా నువ్వు అందాల రాశి అవుతుంది, కానీ ఎందుకో రాలే. కచ్చిరి కన్నా కాడ నా చెల్లె నా కళ్ళలా కనిపించింది. నా చెల్లెలు ఎత్తుకోవాలా? ఎత్తుకొని రాపో, మా చెల్లెని ఎత్తుకొని రాపో.
ఏంటిది?
మళ్ళీ ఏం పుట్టింది రాశిగాను కెక్కే అంటావు.
ఇది చెల్లెత్తుకాలం విష్ణువర్ధనేనా? విష్ణువర్ధన్ బాబాగారు నువ్వేనండి. కానీ ఎత్తుకరా ఎత్తుకంటే ఎక్కడ ఎత్తుకరాలి నేను? అప్పుడే వాళ్ళంటే పొరి మధ్య బాయిల వాళ్ళ చచ్చి ఏ విష్ణువర్ధన్ అప్పుడే బాయిల వారే చత్తి ఈ పాటిగా పోరు రావచ్చు. ఎత్తుకురామంటే ఎత్తుకురావాలి, ఎగురవని ఉండాలి, ఈ పని ఎత్తుకుండాలి అనుకో. ఏమండి ఇక మీ చెల్లెను అవునా పోయా, ఇప్పుడే మీ చెల్లెకు స్నానం పోసి మాడకు సమరంటి పుల్లగట్టి గౌనేసి ఇప్పుడే తొట్టెల వండేసింది.
తొట్టెలో వేసినావా?
తొట్టెల వండేసిన తొట్టెల
సరే, తొట్టెలు వేసినా మంచిదే. మా చెల్లెలు ఎత్తుకొని రాపో, ఎత్తుకొని ముద్దాడాలి, కత్తిరికాడ పోవాలి, ఎత్తుకొని రాపో తొట్టెలు వేసిన చెల్లెను.
అట్ట అండి పండుకున్న వాళ్ళు ఎత్తే అర్ధం సోన్నారు.
అరే ఏ థౌసండ్ నాకు అక్కర్లేదు, ఎత్తుకొని రాపో,
ఎత్తుకారమ్మ దగ్గర నేను ఎక్కడా ఎత్తుకురావాలి కదా నావా ఓ నావా, ఆ పోరీ పాడికి రావచ్చు నావా ఎట్టది కట్టి పోయి ఎత్తుకురాము ఎత్తుకత్తా.
ఎత్తుకురాపో.
ఎగరా ఉండాలి, ఈ పని గట్టి ఉండాలనుకున్నారు. అక్కడ నుంచి అడవి బొంక నేర్వాలి, అక్కడ నుంచి అడవి ఇక్కడ నేర్వాలి, ఇక్కడ నుంచి అడవి ఇంకోళ్ళకి చెప్పాలి. నువ్వు ఎట్టది కట్టేస్తే కడిగిపోతానని దైవమారామన్నారగవా రాములో రామన్న
రామన్న రామ.
తొట్టగాడి కత్తా ఉన్నదా అమ్మమ్మ తొట్టగాడికి పోతా
ఆగు, ఆగు, ఆగు.
తొట్టుగల శోకం పెట్టినావు అంటే ఈ తొట్టెలో చెల్లె లేదా? ఏ ఈ తొట్టెలో వేసినావా? ఆ తొట్టెలో వేసినావా? ఆ తొట్టెలో వేసినావా?
లేదు.
తొట్టెలో చెల్లె బాయిలు ఎట్లా పడ్డది?
ఓ దేవుడు, ఓ రాముడు, ఓ
ఏ నీరు తొట్టెలు చెల్లె
ఆవు చెప్పు తాగు, పోయి నన్ను కొట్టకు.
చెప్పు.
మీ చెల్లెని నేను బాయిలేస్తా, చెల్లెలు నా చెల్లెని బాయిలెట్ట ఒక మాట. ఒకనాడు మీ చెల్లెకు తానమొత్తానని పుల్ల ఇడిచి గౌను ఇడిచి అరుగు మీద వేసిన కుక్క పాడవాడు నూనె వాసనకు వచ్చి ఆ కుళ్ళ నా గౌను ఇక్కపోయి బాయిల వారేసి అట్లా ఓనాడు ఎత్తుకపోయింది. ఓనాడు మీ చెల్లెకు మాట సవరట్టి నూనె పో అరుగు మీద పెట్టిన, అరుగు మీద పెడితే కుక్కపాడు కుక్క వచ్చి ఆ పావు ఎత్తుకపోయింది. ఓనాడు మీ చెల్లెకు తానమొత్త కుళ్ళు జడత కట్ట ఎత్తుకపోయింది. నీ అంగిని కుళ్ళను నూనె పావు ఎత్తుకపోయినట్టు మీ చెల్లె కాలు రెక్క పట్టుకుంటే పోయి బాయిలే వచ్చింది.
అది వీడియో నీలమ్మ ఒక్కొక్క మాట నాదా, మీ చెల్లె నేను బాయిలే లేదు. మీ చెల్లె మాడ పెట్టి నూనె పావాడ పెడితే నూనె పావ ఎత్తుకపోయింది. మీ చెల్లె తోటి పోతే డ్రైవర్ ఎత్తుకపోయింది. గట్లా కాలో రెక్క పట్టుకుని పోయి బయలే వచ్చునాది నేను ఏలే అన్నది. అప్పుడు అప్పుడేటికి ఇరికే నా భార్య వేసింది.
ఇంకో గంట
నా కడుపు కూడా నా కాలైన పడుతుంది అని చెల్లెని ఎత్తుకొని ఎత్తుకొని
చెల్లెని ఎత్తుకొని ఎత్తుకోరా
భార్య వేటి కల్లా వచ్చినాడా.
భార్య వేడికల్లా వచ్చినారా
ఇక ఓ బామా నీలమ్మ నీలమ్మ,
ఓ బామ్మ నీలమ్మ నీలమ్మ
ఇక అవ్వలేని బిడ్డ ఉంది నా చెల్ల,
అవలేని బిడ్డ ఉంది నా చెల్లెలా,
ఇక అయ్యలేని బిడ్డ ఉంది నా చెల్లెలా.
అయ్యలేని బిడ్డ ఉంది నా చెల్లెలా,
బామా నీలమ్మ ఇవాళ నా చెల్లె నీకితే అడిగిన ఒంటి కోల మూట బాయిలోన నా చెల్లె ఉన్నది.
కుక్క పాడ కుక్కేసింది.
బామా ఇవాళ నేను చూడపోతే బాయిలోన నా చెల్లె ప్రాణం పోవు. ఇక చెల్లెళ్ళ కరవావే ఓ బామా,
చెల్లెల కలవాయే ఓ బామ్మ
నువ్వు సాదుకుంటే పుణ్యం ఉంటుంది నీలమ్మా, ఇక చంపుకుంటే పాపం అమ్మా ఓ బామా.
సాదుకుంటే పుణ్యం ఉంటాయి నీలమ్మ, తప్పుకుంటే బాబు అమ్మ ఓ బామ్మ,
ఇక పసిపిల్ల వీర నువ్వు నీలమ్మా, ఇక పగల్లదల ఓకే ఓ బామా.
అసలు వీరని ఓ నీలమ్మ, బాగా ఓకే ఓ బామ్మ.
చెల్లెని చేతులు పెట్టి నువ్వు వల్ల ఎత్తండి అమ్మా. ఏయ్ ఇట్రా, ఏ ఇటు
ఏంది ఏంది ఇక ఈ ఏంది నీ భాషను గంగేత నాడుతుంది నాడుతుంది గంగే.
ఇట్రా, ఏ నోర్మి. ఈసారి కుక్కెత్తుకపోయింది నక్కెత్తుకపోయింది అంటే నేను ఊరుకున్నా. ఇంకోసారి కుక్కెత్తుకపోయింది నక్కెత్తుకపోయింది తీరంగా ఇది నా చెప్పినావు అనుకో, నేను కొట్టా
ఏం చేస్తావు?
ఏం చేస్తావు బాంచను?
తిట్టా.
ఏం చేస్తావు?
నిన్ను కొట్టినా తిట్టినా అనుకో నువ్వు మొత్తుకుంటే ఈ బాల సంవత్సరం మొత్తం కొడతాళ్ళు. ఏ ఆడదాన్ని కొడితే మళ్ళీ కొడుతుంది అనయ్యా అని వాళ్ళు అంటాళ్ళు. కొట్టుడు తిట్టుడు బంద్ చేసినా కొత్తగా కనిపెట్టినా.
ఏంటిది బాంచను?
ఏ బాబద్దా, నేను మెల్లగా నొక్కపోయి ఆ గోడ కొరిగిస్తా.
ఏ బాపతి నన్ను
ఆ గోడ కొరిగించి రెండు కిస్సులు.
కుక్క దిగినట్టు రకాలు ఎంత మంచి
బామా నీలమ్మా
నమ్మ మంచిగా ఆదుకుంటా కుక్క నమ్మ.
అంతే అంటావా? నా చెల్లెని చదువుకోమన్నాడు. భార్య భయం చెప్పిండు. అప్పుడే కచ్చిరిపేటకైనా కచ్చిరిపేటకి వెళ్ళిపోతాను అప్పిరెడ్డి. రామ రామ రే రామ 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 కచ్చిరు పేటకి రామ రామ. అప్పిరెడ్డి దెబ్బ దెబ్బ కచ్చిరిపేటకి వచ్చిండు. రామ రామ రాజ్యం దేవదేవ దేశమే రవటేనా రాజ్యం వెళుతుంటే ముచ్చాల దారబంధ నుండి ముచ్చంపు రాదు. ఈ అప్పిరెడ్డికి ఉత్తరం పంపిండి ఏమని? మరి వెంకరెడ్డి కొడుక అప్పిరెడ్డి, మీ అయ్య ఉన్నప్పుడు కొన్ని ఇక్కడ రామరామ రాజ్యం వెళ్ళిండు, తగిన డబ్బు తగిన వరాలు తీసుకొని పోయిండు. తండ్రి కొలువు కొడుకు వచ్చింది. ఈ ఉత్తరం చూసుకున్న క్షణమే ముచ్చాల దారాబందకు వచ్చి కొలువేయాలి, ఇట్లు ముచ్చంపు రానా ఉత్తరం ఉన్నది. మరి వచ్చినప్పుడే రాగుంజుకోవాలి, డబ్బైనా బంగారం అయినా. ఒకప్పుడు నా తండ్రి వెళ్ళినట్ట తండ్రి నౌక నాకు వచ్చింది. ఈ కచ్చరి కంచెలు ఇటే పోతా, నా భార్య ఎదురు చూడదా? నేను రేపే వస్తాను, ఎల్లుండి వస్తాను, నెలకి వస్తాను, ఏడాదికి వస్తాను. సిందేలుక సిందేలుక మరి నా భార్యతో మాట చెప్పి ముత్యాల దారం వద్దకు వెళ్ళిపోతున్నా అని, అప్పటి కచ్చిరి బందడి దాని పెట్టుకు వెళ్ళిపోతున్నా అని. చలో అల్లల్లో నేరల్లో అల్లల్లో నేరల్లో అప్పుడే బయలు వెళ్ళినా వాడి మేడాలు వెళ్ళినాడా, వాడి మేడాలు వెళ్ళినాడా, లోగిల్లా బయటకైతరా అల్లల్లో నేరల్లా అప్పుడే వస్తున్నాడా లోగిల్లా బయటకైతరా అప్పుడే రానవచ్చనా ఆ పేరు పెట్టి భార్య అనగా ప్రేమతోటి వింటూ ఉన్నాడు. అల్లల్లో నేరల్లా నీలో
ఓ
ఇరా
ఏమండి ఇప్పుడే పేండుల్లా మళ్ళీ ఇప్పుడే నీళ్ళు ఎంత మంచిగా వస్తుంది నమ్మకడు. నీళ్ళు నీళ్ళు అంటారు. తన భర్త బయటికి పోతానా అని ఉంగూరమే రంగైన రాములాట్టు ఉంగూరమే.
రంగైన
అరే సెరవంత నుంచి చెరుకునాటి
ఉంగూరమే రంగైన రమణ టుంగూరమా, ఉంగూరమే రంగైన రమణ టుంగూరమా,
అరే చేను చుట్టూ పిల్లల కొట్టి
ఉంగూరమే రంగైన రమణ టుంగూరమా, ఉంగూరమే రంగైన రమణ టుంగూరమా.
ఎండిన విడతల
పైడే గుండు ఉంగూరమే రంగైన రమణ టుంగూరమా, ఉంగూరమే రంగైన రమణ టుంగూరమా,
పోయి నేను వద్ద పొద్దు నేను ఎరగావు.
రంగైన రమణ టుంగూరమా, ఉంగూరమే రంగైన రమణ టుంగూరమా. ఆగరాగ నీలమ్మ, నేను యాళ్ళగాని యాళ్ళ ఓవా ముచ్చట
మా ఆరాలు, మా పెద్ద ఆరాలు, మా చిన్న ఆరాలు, మా నడిపారాలు, ముగ్గురు ఆరాలు ఒక్కడ కూర్చుని ముచ్చట్లు పెడతారు.
ఎవరెవరు వాళ్ళు?
మా పెద్ద ఆరాలు, నడిపారాలు, చిన్న ఆరాలు. చూడు, ఒక్క పానానికి ఎన్ని ఎన్ని తెచ్చుకున్నారు చూడు. చెప్తారు గరికోట్లు.
నీళ్ళు నేను ఎందుకో రాలే, నాకు కొలువచ్చి కదా ముత్యాల దారబాద్ నుండి.
ఏంది నీకు ఎలాంటి కొడుకు ఇచ్చిన?
అరే ఎవరిచ్చినా సంబరపడాలి, ఏ లంచ కొడుకు అంటావా నీకెళ్ళానా?
అయ్యో, చదివే చక్కర అయింది, నాకే ఇచ్చారు.
అయ్యో అందరు చదువుకున్న వాళ్ళే రాజ్యం వెళ్తారు, నౌకరు చేస్తారా? నా కన్నతల్లి నౌకరు నాకు వచ్చింది. ముత్యాల దారాబాద్ నేను పోతానా? నేను రేపే ఎత్తాను, నెలకే ఎత్తాను, ఏడాదికే ఎత్తాను. నా ఆరుగురు తమ్ముల పైన, నా చెల్లె పైన, ఎందుకంటే పైన నేను పోతాను. నువ్వెందుకే పిచ్చిదానా?
అయ్యో, నువ్వు అక్కడ నేనిక్కడ, నా ప్రేమ తీరేది ఎక్కడ, నా మనసు
మడిగడ్డ పొడి లాటరు పొక్కల
ఏకొని తాడి దెబ్బ. నువ్వు అక్కడ నేను ఇక్కడ, మన మనసు ఉండేది ఎక్కడ? అందుకే నేను వస్తానండి.
లాటరు పొక్కల.
నువ్వు వచ్చి ఏం చేస్తావాడా?
అయ్యో, నువ్వు నౌకరీ చేస్తా అంటే నీ అంగి పెడతా, నీ ధోతి పెడతా, నీకు నీళ్ళు కాయ పెడతా, నీ అనాటి పెడతా, నీ సేవ చేస్తా.
అన్నం అని పెడతావు. సరే నువ్వు నాతో వస్తావు, మన ఇద్దరం పోతే మరి ఆ ఇల్లు కిరాయి తీసుకోవాలి,
అగో ఇల్లు కిరాయి తీసుకోవాలని బతకాలి మనం కదా మరి.
బతకాలి కదా. మరి నిన్ను చూసి ఎవడిస్తాడే? గాయనం ఉండవు.
అది ఎందుకు?
నిన్ను చూసి ఎవరిస్తారే?
అయ్యో, ఎందుకు ఎవరైనా ఒకరు చెప్పోతారు అక్కడ.
5,000 ఇచ్చి కూడా 10,000 ఇస్తావు అంటే పైసలు కష్టపడి.
20,000 అంతే.